అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సంసిద్ధత, వరుస క్రమంలో ఆలోచించటం. కార్యకర్త పిల్లలందరినీ గుండ్రంగా కూర్చోపెట్టి ఆ రోజు పొద్దున నిద్ర లేచినప్పటి నుండి బడికి వచ్చే వరకు పిల్లలు చేసిన పనులను అడిగి గుర్తు తెచ్చుకోమని చెప్పాలి. వరుసగా చెప్పించాలి. కార్యకర్త ఈ విధంగా ప్రతి ఒక్కరితో మాట్లాడించాలి. పిల్లలు వరుస క్రమంలో చెప్తున్నారా లేదా గమనించాలి. అవసరమైన చోట సరిచేయాలి. పిల్లలందరూ మాట్లాడేలాగా శ్రద్ధ వహించాలి. Book number two page number twenty టూలో ఉంటుంది. ఇక్కడ కొంతమంది కార్యకర్తలు పిల్లలతో ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు. రండి చూద్దాం.
పిల్లలు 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 పిల్లలు, మనం ఉదయం లేచిన కానించి ఏ ఏ పనులు చేసామో ఇంటి దగ్గర, అంగన్వాడీకి వచ్చిన తర్వాత ఏ ఏ పనులు చేసామో చెప్పుకుందామా? అందరు చెప్తారా? ఓకేనా? రిషభాకాన్ స్టాండ్ అప్. నువ్వు ఉదయం లెగ్గానే ఏమేం చేసావు చెప్పు.
దేవుడికి దండం పెట్టుకోను.
గట్టిగా చెప్పాలి.
దేవుడికి దండం పెట్టుకోను. బ్రష్ చేశాను. హనీ వాటర్ తాగాను.
Okay, very good.
స్నానం చేశాను.
స్నానం చేసావు.
అమ్మాయి పెట్టిన తిన్నాను.
స్నానం చేసిన తర్వాత వెంటనే తినేసావా? బట్టలు వేసుకోలేదా?
ఉతికిన బట్టలు వేసుకున్నాను.
ఓకే, తర్వాత
తర్వాత
అప్పుడు
టిఫిన్ తిన్నాను.
ఓకే, తర్వాత
స్కూల్ వచ్చాను.
వచ్చిన తర్వాత ఏం చేసావు?
గుడ్ మార్నింగ్
టీచర్ గారికి గుడ్ మార్నింగ్ చెప్పావు. ఇంకా
లైన్గా డోర్ పెట్టాను.
జోరు లైన్లో పెట్టావు. Okay, very good. ఇంకా రాగానే ఇక్కడికి రాగానే మీరు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు కదా, మరి చెప్పడం మర్చిపోతున్నారా? ప్రార్థన చేశారు. తర్వాత ఏం తిన్నావు ఇక్కడ?
గుడ్డు పాలు
తాగావు. టీచర్ గారు ఏం చెప్పారు నీకు?
పాటలు
పాటలు. ఇంకా
నేర్చుకున్నాను.
నేర్చుకున్నావు. వెరీ గుడ్. క్లాస్ కొట్టండి అందరూ. కూర్చో. హెప్సిబా స్టాండ్ అప్. చెప్పమ్మా, ఉదయం లేచిన కానీ ఏం చేసావు?
దేవుడికి దండం పెట్టుకున్నా, బ్రష్ చేసా, హనీ వాటర్ తాగా, మొక్కలకు నీళ్ళు వేసా,
హనీ వాటర్ తాగావు. ఓకే. మొక్కలకి నీళ్ళు వేసిందంట. ఇంకా స్నానం చేసావు.
స్నానం చేసా, ఉతికిన బట్టలు వేసుకున్నా, తల్లి తిన్నా,
ఓకే. చెప్పు.
అమ్మ పడితే తిన్నా, జోన్ లైన్లో
ఓకే. అమ్మ ఏది పెడితే తిన్నాక ఎక్కడికి వచ్చావు?
బయటికి.
అంగన్వాడీకి వచ్చావు.
చెప్పు. తర్వాత వచ్చిన తర్వాత ఏం చేసి అంగన్వాడీకి వచ్చాక
జోన్ లైన్లో
జోళ్ళు లైన్లో పెడతారు అందరూని, రాగానే పెడతారు కదా. ఆ తర్వాత ఎవరికి?
గుడ్ మార్నింగ్ చెప్పాలి టీచర్.
టీచర్ గారికి. యశు యశు టీచర్ గారికి నమస్తే చెప్పు. తర్వాత
టీచర్ గారు పాటలు చెప్తారు, నేర్చుకున్నా.
వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తున్నారు కదా, మీరు మర్చిపోతున్నారు అందరూని. గాడ్ బ్లెస్ మమ్మీ అది చెప్తారా మరే? చెప్పు. తర్వాత ఏం తిన్నావు అంగన్వాడీలో?
గుడ్డు పాలు.
గుడ్డు పాలు. తర్వాత టీచర్ గారు ఏం చెప్పారు?
పాటలు.
ఓకే, వెరీ గుడ్. అందరూ క్లాప్స్ కొట్టండి. Sathvi stand up, stand up.
గట్టిగా మాట్లాడు.
గట్టిగా చెప్పాలి. ఉదయం లేకగానే నువ్వేం చేసావు చెప్పు.
దేవుడికి దండం పెట్టుకున్నా, బ్రష్ చేసా, స్నానం చేశాను, ఉతికిన బట్టలు వేసుకున్నా, తలను ఉండగా దూకున్నా,
తర్వాత
అమ్మ ఏం పెడతారు కన్నా,
ఓకే, వెరీ గుడ్.
చకచక బడికొచ్చా,
వచ్చిన తర్వాత
జోన్ లైన్లో పెట్టారు,
పెట్టిన తర్వాత
గుడ్ మార్నింగ్ చెప్పారు టీచర్ గారు.
ఎవరికి? వచ్చిన తర్వాత
మ్యామ్ పాటలు చెప్తే అవి నేర్చుకున్నా.
నేర్చుకున్నావు. ఏం తిన్నావు అంగన్వాడీలో?
పాలు గుడ్డు.
Okay, very good. Claps కొట్టండి అందరూ. యశు స్టాండ్ అప్. ఉదయం లెగ్గానే ఏమేం చేసావు చెప్పు ఇంటి దగ్గర, గట్టిగా చెప్పాలి.
దేవుడికి దండం పెట్టుకున్నా,
ఓకే,
బ్రష్ చేసా,
హనీ వాటర్ తాగావా? Very good. చెప్పు, గట్టిగా చెప్పాలి.
మొక్కలకి నీళ్ళు మొక్కలకి నీళ్ళు వేసా,
ఇంకా గట్టిగా. మొక్కలకి నీళ్ళు వేసావు. ఇంకా
స్నానం చేసా, స్నానం చేసా, ఉతికిన బట్టలు వేసుకున్నా,
గట్టిగా. ఓకే ఓకే.
ఏయ్ ఏయ్ సరే కూర్చో.
అమ్మాయి పెట్టినా తింటున్నా,
తల
తను ఉండగా
గట్టిగా.
తను ఉండగా
తర్వాత ఎక్కడికి వచ్చావు?
అంగన్వాడి.
అంగన్వాడికి వచ్చిన తర్వాత ఏం చేసావు? ఎవరికి? టీచర్ గారికి. వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకున్నావా? చేసుకున్న తర్వాత ఆయమ్మ ఏం పెట్టింది?
గుడ్డు పాలు.
గుడ్డు పాలు తాగావు. వచ్చిన తర్వాత టీచర్ గారు ఏం చెప్పారు? కథలు పాటలు నేర్చుకున్నావా? ఓకే, అమ్మకి చెప్పాలి ఇంటికి వెళ్ళాక. ఓకే, thank you. అందరూ క్లాస్ కొట్టండి. ఎన్ని నిమిషాలు వచ్చింది వీడియో? పెట్టేమా.
Four minutes.
ఈరోజు హాయ్ పిల్లలు, హాయ్ పిల్లలు. ఫహిమా చెప్పు.
పొద్దున్నే మనము లేచాలి, చక్క చక్క పళ్ళు తోమాలి. చక్క చక్క పెట్టాలి. బట్టలు కడగాలి. తోమాలి. తోమాలి కాదు, మళ్ళీ చక్కగా తోమాలి. మంచిగా దండం పెట్టాలి. గడిలో చక్కగా చదవాలి. దండం పెట్టాలి.
క్లాప్స్ కొట్టండి ఒకసారి.
చూశారు కదా, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో మన పిల్లల చేత చేపిద్దాం. Thank you.